ఆయన క్యారెక్టర్ ఏదో తెలుసు నాకు.
ఆ,
ఎవరి దగ్గర రూపాయి తీసుకోడబ్బా, ఇచ్చుడే తప్ప.
ఆ,
ఎవడో కర్ణుడి గురించి చెప్తారు కదా, చేతికెళ్ళి పోవాల్సిందే కానీ
దానకర్ణుడు లాస్ట్ కవచ కుండలు కూడా ఇచ్చేస్తాడు కదా.
ఏం కావాలంటే ఇచ్చి పారేయడమే. ఆ టైపు విచిత్రమైన వ్యక్తి ఆయన.
మీరు మునుగోడులో తిరిగారు కదా సార్, అంటే ఎట్లా ఉంది పబ్లిక్?
తిరిగిన పబ్లిక్ అంతా అదే ఆయన మెచ్చుకోను లేడు.
చాలా మందికి ప్రతి గ్రామానికి అంటే ఆ?
ఏదో ఒకటి చేస్తాడు పాపం, ఏదో ఒకటి. అసలు నీ రూపాయి తీసుకోంటే నువ్వు రేపు పొద్దుగల ఈ కాగితం సార్ నాకు మీకు 10,000 ఇస్తాను, లేదా 1,00,000 రూపాయలు ఇస్తాను, 10 లక్షలు ఇస్తాను, కాగితం తీసుకుంటే ఈ రూపాయలు దగ్గర పెట్టుకుంటాడు.
అదే కొన్ని స్పీచ్లు ఉంటాయి, నా పెట్టే చేయి తప్ప నాది అడిగే చేయి కాదని.
ఇచ్చుడే తప్ప. నిజం అది, నేను పర్సనల్గా చూసిన నేను.
ఆ?
ఆ కాన్స్టిట్యూన్సీలో ఆ పేరుంది. ఏమైంది మామూలు విషయం కాదు అది. ఇవాళ నా కాంటెంపరీ పాలిటిక్స్లో ప్రజల సొమ్ము లూటీ చేసి పండుకునే వాళ్ళని చూసినాం కానీ ఉన్న మొత్తం ఆస్తులు కూడా అమ్మడానికి సిద్ధపడి ఎవరు చూడలేదు.
ఉమ్, ఉమ్.
ఆయన ఎవరైనా ఇచ్చిపాడాడు. ఆ ఫ్యామిలీ అట్లా ఉంది మరి. అంటే I mean ఆయన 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 వైఫ్ కూడా చాలా మంచి వ్యక్తి.
అలా డిఎన్ఏ అని వచ్చిందంటారా? ఉమ్.
ఆమె ఇవ్వడమే ఇవ్వడం, అసలు ఆశ్చర్యం లేదు.
లక్ష్మి గారా? ఉమ్.
ఎంతమంది చూసినా పైసలు తీసుకోవడం ఎలక్షన్ టైంలో.
లక్ష్మి కదా అలా వైఫ్ సార్ జనరల్గా ఎవరన్నా ఉమ్.
లక్ష్మి గారు చాలా మంచి క్యారెక్టర్. నేను ఏమంటే అట్లాంటి వాడికి నువ్వు మోసం చేసినావంట. కాంగ్రెస్ పార్టీ ఘోరమైన మోసం చేసింది.